హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. I'm happy, I'm strong, I'm healthy, I'm wealthy. So మీరు కూడా హ్యాపీగా ఉండాలని ఆ యూనివర్స్ని, ఆ భగవంతుని కోరుకుంటున్నాను. So gratitude, gratitude, gratitude. I love you, thank you, forgive me universe please. ఈరోజు రీడింగ్ మనము ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారండి అనేది చూద్దాము. ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు ఆ యూనివర్స్ నుంచి, మీకు మెసేజ్ ఏమొస్తుంది, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి. సో ఇందులో మీరు చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్న సమస్యలు కానీ లేకపోతే కోరికలు కానీ నెరవేరకుండా ఉంటాయి, సమస్యలు తీరిపోకుండా ఉంటాయి. అవన్నీ ఎప్పుడు నెరవేరుతాయి, లేకపోతే మ్యారేజ్ విషయంలో ఎలా ఉంటుంది, లేకపోతే మీరు ఇష్టపడే వ్యక్తి మ్యారేజ్ చేసుకుంటారా, మీరు ఇష్టపడే వ్యక్తిని అతను మీ లైఫ్లోకి వస్తారా, వాళ్ళు అతను కాదు అతను కానీ ఆర్ ఆమె మీ లైఫ్లోకి వస్తారా, ఇలాంటివన్నీ కూడా మనము యూనివర్స్ని అడుగుదామండి. ఫస్ట్ మొదట మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే వీడియోస్కి కమెంట్ చేయండి ఏదైనా మీ ఒపీనియన్స్ని. అలాగే మొదటిసారి కనుక చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ని ఇటువంటి సిచ్యుయేషన్కి ఎవరైనా దగ్గరలో ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, ఓకేనా? ఇది ఏంజల్స్, సో ఏంజల్స్ రీడింగ్ అండి. ఏంజల్స్ ఏం చెప్తున్నారు, ఏంజల్స్ మీకు మీ గురించి ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు, సో అడుగుదామండి. ఎవరి రీడింగ్ కనెక్ట్ అవుతుంది, ఎవరి ఎనర్జీస్ కనెక్ట్ అవుతాయి ఈ రీడింగ్కి. సో ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఎవరికైనా కనెక్ట్ కావచ్చు. టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా మీకు వర్తిస్తుంది, ఇది ఎనీ టైం వర్తిస్తుంది, ఎప్పుడు చూసినా మీకు వర్తిస్తుందండి. సో ఇది మనం ఇప్పుడు ఏంజల్స్ని, ఆ యూనివర్స్ని గైడెన్స్ అడుగుదామండి. Universe please give good guidance from my collective, మంచి గైడెన్స్ని పంపించండి ప్లీజ్ యూనివర్స్. మీరు ఎటువంటి సిచ్యుయేషన్ అయినా మీరు బాగా ఎటువంటి సిచ్యుయేషన్ అయినా మీరు దాటుకొని వెళ్ళి మంచి లైఫ్ని పొందాలని, ఆ భగవంతుడి నుంచి మంచి గైడెన్స్ రావాలని అనుకుంటున్నాను. Positive guidance please universe, please give good result, good guidance from my collective. I want to need to know my collective please. నేను కనుక్కోవాలనుకుంటున్నాను, please give good guidance. Okay, so 1 2 3. సో యూనివర్స్ ఏం గైడెన్స్ పంపించింది మీకు అనేది చూద్దాము. Please universe give good guidance, good message మన సబ్స్క్రైబర్స్కి, మన ఫాలోవర్స్కి. సో అలాగే మీకు మీ సిచ్యుయేషన్కి తగినట్టు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అని అంటే తప్పకుండా మీరు నాకు మెసేజ్ చేయండి, కాంటాక్ట్ కండి. డీటెయిల్స్ అన్నీ డిస్క్రిప్షన్లో పెట్టాను, చూసుకొని కరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి. ఓకేనా? ఓకే, మనం ఇప్పుడు చూద్దామండి ఆ యూనివర్స్ మీకు ఎటువంటి మెసేజ్ పంపించింది అని. Okay, embracing the new. So embracing the new. So 6 number వచ్చిందండి, చాలా బాగుంటుంది మీకు. అంటే మీకేమని చెప్తోందంటే ఇక్కడ పరిస్థితి మీరు ఎన్ని రోజుల నుంచో ఏదో దేనికోసమో వెయిట్ చేస్తున్నారండి. ఆ వెయిటింగ్ అనేది ఇప్పుడు సఫలం కాబోతోంది. మీరు ఇక్కడ మేషరాశి వాళ్ళు కావచ్చు, కన్యా రాశి వాళ్ళు కావచ్చు అండి. ఆస్ట్రాలజీ జొడియాక్ సైన్ కన్యా రాశి కావచ్చు, మేషరాశి కావచ్చు. సో ఇది ఇక్కడ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, దానికోసమని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఆ సిచ్యుయేషను రాబోతోందండి మీకు. సో మీరు అనుకునే అబండెన్స్ అనేది, అదృష్టం అనేది మీ చేతుల్లోకి రాబోతోంది. అది ఎట్లా వస్తుందంటే, ఎంత ఫాస్ట్గా వస్తుందంటే మీరు ఊహించి ఉండరు, అంత ఫాస్ట్గా వచ్చేస్తుంది. అది మీ దగ్గరికి ఆ యూనివర్స్ పంపిస్తూ ఉంది. అలాంటి మంచి మెసేజ్ అనేది మీకు రాబోతుందండి. సో ఇక్కడ మీకు చాలా కరేజియస్ కూడా ఉందండి. ధైర్యంగా మీరు ఎదురు చూస్తున్నారు. న్యూ బిగినింగ్స్ స్టార్ట్ కాబోతున్నాయి మీకు. సో the new అన్నారు చూడండి, ఎంబ్రేసింగ్ the new అంటే new situations, new beginnings start కాబోతున్నాయి. మీరు ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, దేంట్లోకైనా అడుగు పెట్టాలి అనుకుంటున్నారు, అది కూడా మీకు సక్సెస్ని ఇవ్వబోతుందండి. ఇక్కడ ఎలా ఉందంటే సిచ్యుయేషన్, మీరు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఆ సిచ్యుయేషన్ అనేది మీ దగ్గరికి వస్తూ ఉంది. అది దానికోసం వేచి చూస్తున్నారు. ఇంకా చాలా త్వరలో మీ దగ్గరికి రాబోతున్నదండి. మీ దగ్గర అన్నీ కూడా పాజిటివ్నెస్సే ఇక్కడ చూపిస్తుంది. మీ దగ్గరికి పాజిటివ్నెస్సే వస్తుంది. కలర్ఫుల్ లైఫ్ రాబోతుంది. మీరు వేచి చూస్తున్న సమయం చాలా తొందరలో, అతి కొద్ది సమయంలోనే మీ దగ్గరికి రాబోతుందండి. మీకు ఏది అనుకుంటే అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది యూనివర్స్ కూడా. మీరు అడిగితే సిద్ధంగా ఇచ్చేదానికి సిద్ధంగా అనిపిస్తుంది మీకు.
ధైర్యంగా మీరు అడుగు ముందుకు వేయాలండి. దేనికి భయపడుతూ కూర్చోకూడదు. ధైర్యంగా అడుగు ముందుకు వేస్తే మీకు అన్ని సక్సెస్సే అవుతాయి. ధైర్య సాహసే లక్ష్మి అన్నారు. అంటే ఏదైనా కూడా మనము సాధించడానికి భయపడుతూ కూర్చుంటే అడుగు ముందు వేయలేక అలా అవుతుందేమో, ఇలా అవుతుందేమో, ఆటంకాలు వస్తాయేమో, నేను చేయలేనేమో, నేను చేరిన తర్వాత, నేను చేసిన తర్వాత అడుగు మొదలు పెట్టిన తర్వాత ఏమన్నా ఆటంకాలు వస్తే, ఏదన్నా చాలా కష్టమైన సిచ్యుయేషన్స్ వస్తే నేను ఎట్లా చేయాలి, ఇలా ముందు ముందే ఆలోచిస్తూ కూర్చుంటే మీరు ఏది సాధించలేరు. మీరు ముందు అడుగు ముందుకు వేసి ముందుకు కదిలితే అప్పుడు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క అడుగు ముందుకు వెళ్తారు. మీరు అనుకోండి గోల్ని సాధిస్తారు, అంతవరకు రీచ్ అవుతారు. మీరు అలా కాకుండా ఇప్పుడే ఆదిలోనే హంసపాదం అన్నట్టు నేను నాకు అవుతుందో కాదో, నేను చేయగలనో లేదో అనుకుంటూ ఉంటే కాదండి. కాబట్టి ఏదైనా ధైర్యంగా అడుగు ముందుకు వేసి మీరు బయలుదేరినారంటే మీ ఆ అడుగు అనేది గమ్యం వైపు సాగిపోతుంది. మీకు ఫుల్ సపోర్ట్ ఉందండి, ఆ ఏంజల్ సపోర్ట్ ఉంది, ఆ యూనివర్స్ సపోర్ట్ ఉంది. సో ఇక్కడ ఏం చెప్తుందంటే స్పిరిచువాలిటీ కూడా మీకు ఎక్కువగా ఉందండి. మీకు ఆధ్యాత్మికంగా కూడా భగవంతుడిని బాగా నమ్ముతారు మీరు. దేవుడు అంటే కూడా బాగా నమ్ముతారు. దేవుణ్ణి ఎక్కువగా అనుకునే మీరు బయలుదేరుతారు ఎక్కడికైనా. అదే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉందండి ఇంతకాలం కూడా, ఇప్పుడు కూడా ఇంకా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. మీకు ఏది కావాలంటే అది మీ లైఫ్లోకి వచ్చేటట్లు ఆ భగవంతుడే చేస్తున్నాడు మీకు. సో ఫుల్గా మీకు సపోర్ట్ అని ఆ యూనివర్స్ నుంచి వస్తూ అందుతుంది సపోర్ట్. సో మీకు చాలా బాగా మంచి న్యూ లైఫ్ స్టార్ట్ కాబోతుంది. అందుకని మీరు దానికోసం ఎన్నాళ్ళ నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు, అది మీ చేతిలోకి మీ లైఫ్లోకి రాబోతుందండి. ఓకేనా? నెక్స్ట్ సెకండ్ వన్ చూద్దాము. డ్రీమ్స్ 49 వచ్చింది. డ్రీమ్స్ అండి. డ్రీమ్స్ అంటే మీరు చాలా రోజుల నుంచి ఏవో మీకు మనసులో ఒక రకమైన డ్రీమ్స్ వస్తూ ఉంటాయి, మంచి డ్రీమ్సే వస్తూ ఉంటాయి. ఇక్కడ డ్రీమ్స్ అనేది అంటే చాలామందికి మనకు మామూలుగా మనం ఏదో ఆలోచిస్తూ ఉంటాము, ఆ ఆలోచనలే మనకు డ్రీమ్స్ లాగా వస్తాయి. ఆ డ్రీమ్స్లో మనం ఏవేవో ఊహించుకుంటాం. అంటే మనకు నిజంగా రియాలిటీలో జరగనివన్నీ కూడా డ్రీమ్స్లో జరుగుతూ చూపిస్తూ ఉంటుంది. అదేమంటే ఒక ఇండికేషన్ అండి. మీకు ఏదైనా డ్రీమ్స్లో మంచి డ్రీమ్ అనేది కనిపించింది అంటే, ఒక పాజిటివిటీ అనేది కనిపించింది అంటే త్వరలో అది మీ దగ్గరికి రాబోతోంది, మీరు దాన్ని అందుకోబోతున్నారు అని అర్థం అండి ఇది. సో డ్రీమ్స్ వలన మీరు భయపడాల్సిన అవసరం లేదు. అది చెడ్డ డ్రీమ్స్ కాకుండా మంచి డ్రీమ్స్ వస్తూ ఉంటే, ఎప్పుడు వస్తూ ఉంటే అది మీకు ఇండికేషన్, త్వరలో అది మీ దగ్గరికి రాబోతోంది, ఆ కొత్తదనం ఏదో, ఆ అబండెన్స్ ఏదో మీరు అందుకోబోతున్నారు, అది మీ దగ్గరికి రాబోతోంది అని మీకు డ్రీమ్స్ ద్వారా ఆ యూనివర్స్ తెలియచేస్తూ ఉందండి. సో మీరు డ్రీమ్స్లో ఏమొస్తుంది అనేది గమనించండి, గుర్తుపెట్టుకోండి. ఆ ఇండికేషన్ ఏంటి, నాకు డ్రీమ్స్ వలన ఏమి కనిపిస్తోంది, డ్రీమ్స్లో ఏమేమి కనిపిస్తున్నాయి. ఇప్పుడు డ్రీమ్స్లో ఇక్కడ చూడండి, ఇక్కడ డ్రీమ్స్లో నెమలి పికాక్, అది నెమలి ఈక కనిపిస్తోంది. ఇక్కడ పావురం కనిపిస్తుంది. అంటే స్వేచ్ఛ, మీకు ఫ్రీడమ్ దొరకబోతోంది, మీకు మంచి కలర్ఫుల్ లైఫ్ రాబోతోంది. మీరు అక్కడ యూనివర్స్ని చూస్తూ ఉన్నారు, అంటే బయటికి చూస్తూ ఉన్నారు, అంటే మీరు లైఫ్లో ఏదో అచీవ్ చేయబోతున్నారు. మీకు అన్నీ కూడా ఫ్లవర్స్ అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి, ఫ్లవర్స్ అన్నీ ఉన్నాయంటే ఫ్లవర్స్ లాగా మీ లైఫ్ మంచిగా గ్రో అవుతుంది, కలర్ఫుల్గా ఉంటుంది, గ్రీనరీ ఎక్కువ ఉంటుంది, లైఫ్లో హ్యాపీనెస్ ఉంటుంది, అన్నీ కూడా మీకు అందుతాయి అని ఇక్కడ ఇండికేషన్ అండి. ఈ డ్రీమ్స్లో ఇలా కనిపించింది అంటే అదొక ఇండికేషన్, మీకు చాలా బాగుంటుంది మీ లైఫ్, మీకు త్వరలో మంచి లైఫ్ రాబోతోంది అనే ఇండికేషను మీకు డ్రీమ్స్ ద్వారా తెలియజేస్తున్నాడు ఆ యూనివర్స్ కానీ ఆ భగవంతుడు, ఆ ఏంజల్స్ మీకు డ్రీమ్స్ ద్వారా మీకు తెలియజేస్తూ ఉంది. సో మీరు డ్రీమ్స్లో వచ్చేదాన్ని అది మీకు ఇండికేషన్గా గుర్తించి ఏమొస్తుంది అని చూసుకోండి. అప్పుడు మీకు ఆ ఎనర్జీ లెవెల్స్ కూడా పెరుగుతాయి, అంటే పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ పెరిగి మీరు అనుకోండేది మీరు అందుకోగలుగుతారు. సో అది అని చెప్తూ ఉంది ఈ కార్డు. నెక్స్ట్ థర్డ్ వన్ చూద్దామండి. రిఫ్లెక్టివ్నెస్. రిఫ్లెక్టివ్నెస్ అంటే మీరు ఏది అనుకుంటారో అది రిఫ్లెక్ట్ అవుతుందండి. ఇప్పుడు మనం అనుకునేది మంచిగా అనుకుంటే అదే మీకు రిఫ్లెక్ట్ అయ్యి మీ దగ్గరకు వస్తుంది. మీరు ఏదైనా నెగిటివ్గా అనుకుంటే అదే నెగిటివిటీ రిఫ్లెక్ట్ అవుతుంది. సో మీకు ఇప్పుడు ఈ కార్డ్ ద్వారా ఏం చెప్తుందంటే రిఫ్లెక్టివ్నెస్ 23 నెంబరు. సో రిఫ్లెక్టివ్నెస్ అనేది ఎక్కువగా ఉంది మీ లైఫ్లో, అంటే మీరు అనుకునే దాన్ని బట్టి మీకు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ మనము మంచినే అనుకోవాలి, చెడుని ఎప్పుడూ మన దగ్గరికి రానివ్వకూడదు. సో మంచిని అనుకోవాలి, మంచిని ప్రేమించాలి, మనస్సును సంతోషంగా పెట్టుకోవాలి. ఏదైనా కూడా ఎప్పుడైనా కూడా మనం ఆలోచించేటప్పుడు నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివిటీనే ఎక్కువ మైండ్లో పెట్టుకొని ఆలోచించాలండి. ఇక్కడ ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. ఏంజల్స్ కూడా మీ గురించి మిమ్మల్ని మంచిగానే చూసుకునేదానికే మంచిని ఇవ్వాలని, మీకు మంచిని చేయాలని అక్కడ ఏంజల్స్ కూడా చూస్తున్నారండి. సో మీరు ఎంత మంచిగా, ఎంత లైఫ్లో పాజిటివ్గా వెళ్తూ ఉంటారో మీ లైఫ్ కూడా అట్లనే రిఫ్లెక్ట్ అవుతూ వస్తుందండి. గ్రో వస్తుంది, వెలుగు వస్తుంది, గ్లో వస్తుంది, మీ లైఫ్లో ఫ్లవర్స్ వస్తాయి. అంటే సంతోషమైన మార్పు అనేది వస్తుంది. ఎంతో కాలం నుంచి మీరు బాధపడుతున్న సమస్యలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. మీకు మంచి లైఫ్ను ఆ యూనివర్స్ పంపిస్తూ ఉంది. సో రిఫ్లెక్ట్ అవుతుంది, రిఫ్లెక్టివ్ అయ్యి మీ లైఫ్లోకి ఆ గ్లో అనేది వస్తుంది. రిఫ్లెక్టివ్నెస్ అంటే మీరు సబ్కాన్షియస్లో ఏం ఆలోచిస్తుంటారో, సబ్కాన్షియస్ మైండ్ని మీరు సబ్కాన్షియస్ మైండ్ని ఎప్పుడూ పాజిటివ్గానే పెట్టుకోవాలండి. సబ్కాన్షియస్ మైండ్లోకి నెగిటివిటీ వెళ్ళిపోయిందా ఇంకా మీ లైఫ్ లాంగ్ మీ లైఫ్లో కూడా నెగిటివిటీ అనేది ఉంటుంది. సో అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. మీ మైండ్లో ఏదైతే మీకు ఆలోచనలు ఉన్నాయో అదే ప్రజెంట్ మైండ్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. అంటే సబ్కాన్షియస్ మైండ్లో ఏదైతే థాట్స్ కానీ, ఎనర్జీస్ కానీ, నెగిటివ్ ఎనర్జీస్ కానీ, నెగిటివ్ థాట్స్ కానీ ఉన్నాయో మీ ప్రజెంట్ మైండ్లో అదే రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఆ సబ్కాన్షియస్ మైండ్లోకి మీరు పాజిటివిటీనే పంపిస్తూ ఉండాలి. నేను చాలా బాగున్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, నేను ఆనందంగా ఉన్నాను, నేను ఇప్పుడు పెద్ద జాబ్ చేస్తున్నాను, నాకు మంచి జాబ్ వచ్చింది, లేకపోతే నాకు మంచి మంచి మ్యాచ్ వచ్చింది, మంచి సంబంధం వచ్చింది, మంచి పర్సన్ దొరికారు, లేకపోతే నాకు మంచి ఇల్లు కట్టుకున్నాను, నేను హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తున్నాను. ఇలా మీ సబ్ కాన్షియస్ మైండ్కి మీరు పాజిటివిటీనే ఎప్పుడు అందిస్తూ ఉండాలండి. నెగిటివిటీ అందించారంటే అది రిఫ్లెక్ట్ అయ్యి మళ్ళీ మీకు నెగిటివ్గానే మిమ్మల్ని మార్చేస్తుంది. మీ లైఫ్లో నెగిటివిటీ ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అదే మీరు పాజిటివిటీని ఇంప్రూవ్ చేసి పాజిటివిటీనే చేస్తూ ఉన్నారనుకోండి, మీ లైఫ్లో అదే రిఫ్లెక్ట్ అయ్యి పాజిటివిటీ అనేది వచ్చేస్తుంది. సో ఇక్కడ 3 కార్డ్స్ మీకు మంచిగానే చెప్తున్నాయండి. మంచి మెసేజ్నే పంపించాయి ఈ యూనివర్స్, ఆ ఏంజల్స్ మీకు మంచి మెసేజ్ని పంపిస్తున్నారు. సో మీరు హ్యాపీగా ఉండాలి అంటే మీ డ్రీమ్స్ పాజిటివ్గా ఉండాలి. ఆ డ్రీమ్స్లో ఏం రావాలి అంటే కూడా మీరు పడుకునేదానికి ముందు, నిద్రపోయేదానికి ముందు ఒక బుక్లో మంచి డ్రీమ్స్ రావాలి అని రాసుకోండి. మంచి పాజిటివ్గా సంతోషమైన డ్రీమ్స్ రావాలి అని అనుకొని రాసుకొని ఒక బుక్లో మీరు నిద్రపోతే మీకు అది మధ్యలో మీకు రాత్రి పూట మంచి డ్రీమ్సే వస్తాయండి, చెడు డ్రీమ్స్ రాకుండా ఉంటాయి. సో ఆలోచనలు కూడా అలాగే ఉండాలి. ఇక్కడ కూడా మీరు అడుగు ముందుకు వేయాలి, ధైర్యంగా మీరు చేసే పనులు న్యూ బిగినింగ్ వస్తుంది. సో మంచిగా అడుగు ముందుకేస్తే మీ లైఫ్ అంతా కూడా చాలా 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 బాగుంటుందండి. హ్యాపీ లైఫ్ రాబోతుంది, అబండెన్స్ రాబోతుంది. సో ఇక్కడ చాలా మంచి కార్డు వచ్చింది. ఇక్కడ 6 కార్డు, ఇది 4 9 13 అవుతుంది, 13 అవుతుంది అంటే 4 4 అవుతుంది. ఇక్కడ 2 5 అంటే ఇక్కడ చూడండి 6 5, ఇది 6 5 4 5 5 4 5 6 వచ్చింది. 4 4 5 6 వచ్చినాయి నెంబర్స్ చూసుకుంటే మీకు మంచిగానే వచ్చింది. మెసేజ్ కూడా మంచి మంచి మెసేజే పంపించినారు, నెగిటివ్ కార్డ్స్ ఏమీ రాలేదు. సో ఇక్కడ deck bottom of the deck చూద్దాము. ఫ్రీడమ్, ఫ్రీడమ్ అని వచ్చింది చూడండి. ఫ్రీడమ్ అంటే మీరు ఇప్పుడు మనసులో కూడా మీకు ఇక్కడ కూడా 5 అని వచ్చింది. సో ఫ్రీడమ్ని కోరుకుంటూ ఉన్నారు మనసులో. మీకు హ్యాపీనెస్, స్వేచ్ఛగా ఉండాలి, స్వేచ్ఛగా జీవించాలి, స్వేచ్ఛ లైఫ్ కావాలి అని మనసులో కోరుకుంటున్నారండి. సో అప్పుడు మీరు సబ్కాన్షియస్లో కూడా నాకు మంచి ఫ్రీడమ్ ఉంది, ఫ్రీగా స్వేచ్ఛగా తిరుగుతున్నాను, నేను తిరుగుతున్నాను, నా లైఫ్ చాలా బాగుంది, నాకు అన్నింట్లోనూ స్వేచ్ఛ ఉంది, నేను చాలా ఆనందంగా స్వేచ్ఛగా బయటికి తిరగగలను, పనులు చేయగలను, అన్నీ చూసుకోగలను అని మీకు మీరుగా మీ సబ్కాన్షియస్ మైండ్కి చెప్పుకోండి. అప్పుడు మీ లైఫ్లో ఫ్రీడమ్ అనేది త్వరలోనే రాబోతోందండి. చాలా స్వేచ్ఛ లైఫ్, స్వేచ్ఛ జీవితం మీరు గడపబోతారు. అలా అటువంటి లైఫ్ని మీకు ఆ యూనివర్స్ పంపిస్తూ ఉంది. మీ లైఫ్లోకి మంచిగా ఫ్రీడమ్ వస్తుంది, అబండెన్స్ వస్తుంది, చాలా బాగుంటుంది లైఫ్. మీ లైఫ్ ఆనందమైన జీవితం గడపడానికే మీకు ఆ యూనివర్స్ నుంచి మెసేజ్ అనేది అందుతోందండి. సో ఇక్కడ కూడా చూస్తే అన్నీ కూడా మీకు మంచిగానే పాజిటివిటీగానే చూపిస్తున్నాయండి. లైఫ్ అంతా కూడా బాగుంది. సో అంతా కూడా అన్నీ అట్లనే వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఇండిపెండెన్స్, అది కూడా సేమ్ అదే ఇండిపెండెన్స్ అని వచ్చింది. అంటే అన్నీ అంటే మీ మైండ్ అలా కోరుకుంటుంది, మీరు హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలి అంటే మీరు మంచిగా ఫ్రీడమ్ దొరకాలి మీకు. ఇక్కడ కూడా అన్నీ కూడా మీకు తెలియజేసేది ఏమి అంటే మీ థాట్స్ని బట్టి అన్నీ ఉన్నాయండి. మీరు చేసే థాట్స్ని బట్టి మీకు లైఫ్ అనేది మీకు దొరుకుతుంది. సో ఫ్రీడమ్ అనేది వస్తుంది. ఇండిపెండెన్స్, ఫ్రీడమ్ ఈక్వల్ మీనింగే, రెండు కూడా ఈక్వలే. సో మీకు ఇండిపెండెన్స్ రావాలి అని అంటే మీరు మీ ఆలోచనలను మీరు పాజిటివ్ వైపే తీసుకొని వెళ్ళాలండి. నెగిటివ్ వైపు అస్సలు తీసుకువెళ్ళకండి. మీరు పాజిటివిటీని ఎక్కువ ఆలోచించండి. ఏదో నెగిటివ్ థాట్స్ ఎక్కువ చేస్తున్నారు, అందుకే మీరు మీ ఇండిపెండెన్స్ని మీరు కోల్పోతున్నారు, మీ ఫ్రీడమ్ని మీరు కోల్పోతున్నారు. సో అలా కాకుండా మంచి థాట్స్ పెట్టుకొని ఉంటే తప్పకుండా మీకు మీ లైఫ్లో చేంజెస్ అనేవి వస్తాయండి. సో అదండి, మీరు మీ ఆలోచనలను బీ ఫ్రీగా అంటే ఉండాలి. నేను ఫ్రీగానే ఉన్నాను, ఫ్రీడమ్ ఉంది నా లైఫ్లో, నేను హ్యాపీగానే ఉన్నాను అని డల్నెస్ పోగొట్టుకొని, మైండ్లో సాడ్నెస్ పోగొట్టుకొని, ఆలోచనలు ఫ్రీ ఆలోచనలు చేసినారంటే మీ మైండ్లో ఉండే గజిబిజి అంతా కూడా వెళ్ళిపోతుందండి. మైండ్లో ఉండే నెగిటివిటీ అంతా కూడా వెళ్ళిపోతుంది. సో అప్పుడు మీ లైఫ్ ఒక గ్లో అనేది వచ్చేస్తుంది, రిఫ్లెక్ట్ అవుతుంది, ఇలా రిఫ్లెక్ట్ అవుతుంది. మీ లైఫ్ చాలా బాగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మీకు పాజిటివిటీనే చెప్తున్నాయి. మీ లైఫ్లోకి అబండెన్స్ రావాలి అంటే ఇవన్నీ మీరు తీసేసేయాలి. మీ మైండ్లో ఉండే నెగిటివిటీని అంతా తీసేసి డ్రీమ్స్ ద్వారా పాజిటివ్ ఆలోచనలు చేయండి, రిఫ్లెక్ట్ చేసుకోండి, థింకింగ్ మార్చుకోండి. అన్నీ కూడా మీకు అదే చెప్తున్నాయండి. ఆ ఏంజల్స్ మీకు మంచి మెసేజ్ పంపించారు. ఇప్పుడు మీ లైఫ్లో మార్చుకోవాల్సిండేటివి మీరు ఏమేం చేసుకోవాలి అనేది మీకు ఈ కార్డ్స్ ద్వారా మెసేజ్ పంపించారండి, యూనివర్స్ పంపించింది. సో వీటిని బట్టి మీరు థాట్స్ని చేంజ్ చేసుకోవాలి.
సో ధైర్యాన్ని పెంచుకోవాలి. డ్రీమ్స్లో కూడా నెగిటివిటీ రాకుండా చూసుకోవాలి. ఆలోచనలు రిఫ్లెక్ట్ కావడానికి సబ్కాన్షియస్ మైండ్ని బాగా పాజిటివ్గా పెట్టుకోవాలి. ఇవన్నీ కూడా మీకు పంపిస్తుంది. అంటే చాలా త్వరలో మంచి లైఫ్ మీకు రాబోతోందండి, దగ్గరకు వచ్చేస్తుంది, చాలా త్వరలోనే వస్తుందండి మీ లైఫ్. 6 వచ్చింది, 6 months కావచ్చు, 6 weeks కావచ్చు, 6 days కూడా కావచ్చు. సో మీ లైఫ్లోకి అబండెన్స్ చాలా త్వరగా రాబోతుంది. ఓకేనా? ఈ రీడింగ్ మీకు నచ్చితే తప్పకుండా ఈ రీడింగ్కి 666 666 అనేసి మీరు క్లైమ్ చేయండి ఈ వీడియోని. ఓకేనా? అట్లనే లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇంకా మీ ఒపీనియన్స్ నాకు మీ కమెంట్స్ ద్వారా తెలియచేయండి. ఇంకా మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.